మే పదమూడవ తారీఖున జరగబోతున్నటువంటి సార్వత్రిక ఎన్నికలు కోసం సమాయత్తమవుతూ ఈ నెల ఇరవై నాలుగవ తారీఖున నామినేషన్ ప్రజలందరి ఆశీస్సులతో ప్రజలందరి సమక్షంలో వేయాలని ఈరోజు నిర్ణయించుకోవడం జరిగింది. దానికి సంబంధించి భారీ ఎత్తున కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నాకు అటు జన సైనికులు కానీ, బీజేపీ శ్రేణులు కానీ, అలాగే తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కలిసి వచ్చి ఖచ్చితంగా మీ అందరూ అభినందనలు, మీ అందరి ఆశీస్సులు నాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మే ఇరవై రేపు జరగబోతున్నటువంటి ఏప్రిల్ ఇరవై నాలుగున ఈ నామినేషన్ కార్యక్రమానికి అందరూ పెద్ద ఎత్తున హాజరు కావాలని మీ అందరికీ కూడా వేడుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. జన సైనికులకు, తెలుగుదేశం నాయకులకు, బీజేపీ నాయకులకు ఇరవై నాలుగో తారీఖున మన ఉమ్మడి అభ్యర్థి అయిన అశోక్ బాబు గారి నామినేషన్ కోసం అత్యధిక జనసేకరణ చేసి విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ఇదే ప్రారంభ దశగా తీసుకొని అతన్ని ముందడుగు మన వెనక అతనికి మనకు ఒక మంచి అడుగు మనందరం చేయు చేయూతిచ్చి నామినేషన్లో అత్యధికంగా ఎక్కువగా జ జన సైనికులు, బీజేపీ నాయకులు, తెలుగుదేశం నాయకులు పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అభివృద్ధి చెందుతున్న మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆవిర్భవించింది. ఇకపై మీరు ఎముకల సమస్యలకు బరంపురం, విజయనగరం, వైజాగ్ వంటి పెద్ద నగరాలకు వెళ్లవలసిన అవసరమే లేదు. మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పెద్ద నగరాలకు దీటైన అత్యాధునిక ఎక్విప్మెంట్ తో వైద్యం అందిస్తున్నారు. Doctor Veccha Santosh, M B B S, M S orthopaedics specialist in trauma, joint replacement and arthroscopic surgeon. ఎముకలకు, కీళ్లు, నరాలు, కండరములు, వాతములు, ట్రామా మరియు మోకాళ్ల మార్పిడి, వెన్నుముక వ్యాధులకు చికిత్సలు అందించెదరు. విచ్చేయండి వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, చిన్న మేథర వీధి, ఇచ్చాపురం, Srikakulam district. Contact nine eight four double nine one six three double seven and seven eight nine three nine six two six seven nine.